రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. నిశితమైన చూపు, నిర్మలమైన మనస్సు, సహజమైన కళా రసికత, సందర్భశుద్ధమైన వాక్కు, నిక్కమైన చరిత్ర జిజ్ఞాస, నిరంతరాయమైన పరిశోధన, ఇన్ని సుగుణాల రాశి సాధారణుడు కాదు. శాసన పరిష్కారంలో వారిని దాటిన వారు లేరు. లిపిశాస్త్రం ఈయన చక్కగా ఎరుగును. శాసన దర్శనములకు లిపి రసజ్ఞత సుధాంజనము. ఆ మేలి కాటుక ఈయన సొంతము. ఈయన సంగ్రహించి ప్రకటించిన శాసనములు ఇన్ని అన్ని అని చెప్పలేము. ప్రాచీన దక్షిణ హిందూ దేశ చరిత్ర సర్వము ఆయనకు కరతలామలకము. బౌద్ధయుగమును గూర్చిన వీరి పరిశీలన గొప్ప విలువ కలది. రెడ్డి యుగమును గూర్చిన అమోఘము అపూర్వము అగు వీరి విషయ సందోహము మహాగ్రంథమైనది. శాతవాహనులు, చాళుక్యులు, కళింగ గాంగులు, కాకతీయులు వీరి వీరి యుగములను గాలించి పరమరహస్యములగు ఎన్నో విషయములను వెల్లడించిన పరిశోధనక తల్లజులు ఈయన. కొదమ తుమ్మెద రెక్కల గుస్తరించు మీసముల నీ ప్రసన్న గంభీర ముఖము కన్నులంటగ గట్టినట్లున్న నిన్ను మరిచిపోలేను జన్మములకైనా అంటూ కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి ప్రేమపూర్వక ప్రశంసలతో, స్నేహపూర్వక అభినందనలతో వారి ఆంధ్ర ప్రశస్తి కృతిని అంకితం అందుకున్న ఆ మహానుభావుడే శ్రీ మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు. సుప్రసిద్ధ తెలుగు చారిత్రక పరిశోధకుడు, పురాలిపి శాస్త్రజ్ఞుడు అయినటువంటి శ్రీ మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలంలోని మినుమించిలిపాడు గ్రామంలో 1891 డిసెంబర్ 9వ తేదీన శ్రీమతి నాగమ్మ, శ్రీ భద్రయ్య దంపతులకు జన్మించారు. అప్పటి సాంస్కృతిక కేంద్రమైన రాజమండ్రిలో మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణుడై పాత్రికేయునిగా తన సారస్వత జీవితం ప్రారంభించారు. కథలు, నాటకాలు, నవలలు, పద్యాలు వివిధ పత్రికల్లో ప్రచురించారు. తర్వాత శర్మగారి కార్యాచరణ స్థానం అప్పటి రాష్ట్ర రాజధాని మద్రాసు నగరానికి మారింది. ఆ రోజుల్లో చరిత్ర చతురాననుడిగా ప్రసిద్ధి చెందిన శ్రీ చిలుకూరి వీరభద్రరావు గారితో శర్మగారికి పరిచయమైంది. అతనికి సహాయకుడిగా ప్రాచీన కావ్యాలకు, శాసనాలకు ప్రతులు రాశారు. అనంతరం విజ్ఞానం సర్వస్వం తయారీ కృషిలో శ్రీయుత కొమర్రాజు వెంకటలక్ష్మణరావు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు, ఆచంట లక్ష్మీపతి, రాయప్రోలు సుబ్బారావు వంటి వార్లకు తోడు నిలిచి ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం నిర్మాతల్లో ఒకరైనారు.
అప్పటికి ఆంధ్రదేశంలో చరిత్ర పరిశోధన ప్రాథమిక దశలోనే ఉండేది. చరిత్ర రచనలకు మౌలిక ఆధారాలు అయిన శాసనాలను రక్షించి వెలుగులోనికి తెచ్చి విశ్లేషించే బృహత్తర బాధ్యతను శర్మగారు తలకెత్తుకున్నారు. ఒంటరిగాను, మిత్రుడు నేలటూరు వెంకటరమణయ్య గారితోనూ కలిసి కూడా నెల్లూరు జిల్లాలోనూ రాయలసీమ ప్రాంతాల్లోనూ అన్వేషణ యాత్రలు సాగించారు. ఈయనను శాసనాల శర్మ అని ప్రజలు సాదరంగా గౌరవించేవారు. ఈ అన్వేషణ ఫలితంగా అశోకుని ఎర్రగుడిపాడు శాసనం, పల్లవ, రెడ్డి, విజయనగర రాజుల కాలం నాటి ఎన్నో శాసనాలు వెలుగులోనికి వచ్చాయి. తాను సేకరించిన శాసనాలను విశ్లేషించి వివిధ అంశాలను వివరిస్తూ భారతి, శారద, ఆంధ్రపత్రిక వంటి పత్రికలలో వ్యాసాలు రాశారు. శాసనాల లిపిని పరిశోధించడంలో అఖిల భారత పరిగణన పొందిన ఆంధ్ర చరిత్రకారుడు కేవలం ఒక్క శర్మగారు మాత్రమే అనవచ్చును. 1940 నుండి 46 వరకు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో చరిత్ర పరిశోధకులుగాను మరియు 1957 నుండి 63 వరకు ప్రాచీన శాసనాధ్యాపకులుగాను పనిచేశారు. లిపిశాస్త్రంలోనే కాక ఆంధ్ర వాస్తు శిల్ప స్వభావ నిరూపణలో, ప్రతిమ స్వరూప నిర్ణయంలో శర్మగారు నిష్ణాతులు. అమరావతి స్తూపం అన్న వారి రచన ఇందుకు తార్కాణం. మొగల్రాజపురంలోని దుర్గగుహలో మూల విరాట్ స్థానంలో అస్పష్టంగా ఉన్న కుడ్య చిత్రాన్ని గుర్తించి అది అర్ధనారీశ్వర మూర్తని సహేతుకంగా నిరూపించారు ఈయన. అమరావతి స్తూపము, ఇతర వ్యాసములు, ఆంధ్ర వీరులు, రాగతరంగిణి అనే కథ, విజయతోరణం రేడియో నాటికలు, ఆంధ్ర సంస్కృతి తరంగిణి, ఆంధ్ర దేశ చరిత్ర సంగ్రహము, రెడ్డిరాజుల చరిత్ర, బౌద్ధ యుగము అంశంపై రాసినటువంటి చారిత్రక వ్యాసాలు, రోహిణీ చంద్రగుప్తము, ప్రాచీన విద్యాపీఠము మొదలైనవి ఈయన రచనలు. రాగి రేకులలో, రాతి ఫలకాలలో కనుమూసిన తెలుగు చరిత్రకు ప్రాణం పోసిన మహామనిషి శ్రీ శర్మగారు అని స్తుతిస్తూ తన కర్పూర వసంతరాయల కృతిని శర్మగారికి అంకితం ఇచ్చారు కళాప్రపూర్ణ డాక్టర్ సి నారాయణరెడ్డి గారు. ప్రాచీన భారతదేశ చరిత్రకు భండార్కర్ లాగా, మహారాష్ట్ర చరిత్రకు సర్దేశాయిలాగా, దక్షిణ భారతదేశ చరిత్రకు శ్రీ నీలకంఠ శాస్త్రి గారి వలె మన ఆంధ్రప్రదేశ్ చరిత్రకు శ్రీ మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు ప్రాతఃస్మరణీయులు. మేము శిలలమైనా మాకు మనసులున్నాయి అంటూ శిలాశాసనాలు మూగగా రోదించిన రోజు 1963 జనవరి 7వ తేదీన మన మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు స్వర్గస్థులయ్యారు. వారు ఈ రోజున మన మధ్య భౌతికంగా లేకపోయినా వారు అందించిన ప్రాచీన సాహితీ సంపదలో వారు మనకు సదా కనిపిస్తూనే ఉంటారు. ఈవేళ వారి జయంతి రోజున మన తెలుగువారందరం వారి స్మృతికి నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.